అయ్యి బాబోయ్ కారు సూటు బూటు వెళ్ళిపో అనయా కారేంటి సూట్ ఏంటి నాకు బ్రహ్మాండమైన ఉద్యోగం వచ్చిందా ఉద్యోగ అయ్యి బాబాయ్ చెప్పంట్రా అనా అబ్బాయి తయారు తొందరగా రండి అన్నకి ఉద్యోగం వచ్చినట్టర్చోవాలరా బలే బలే అమ్మా అన్నపూర్ణమ తల్లికి మా కష్టాలు గడ్డెక్కాయనమాట పెద్దడా నాకు తెలియని పాయింట్ ఒకటి నువ్వు రాసిన పరీక్షలు పాస్ అయ్యవో లేదో నీకు తెలియదు ఫెయిల్ అవుతావేమా నా గుడుగురికి తెలియదు అయ్యోళ్ళకి అప్లికేషన్ అట్లేదు కేంద్ర వాళ్ళకి లంచాలీ భారత పౌరుడు గా అడుగుతున్నాను బదులు చెప్ అదృష్టం కలిసి వచ్చిన వాడికి ఏ అప్లికేషన్ అక్కర్లేదు అది కాదు అదృష్టం అంటే మా అన్నయ్యదే అన్నయ్య ఏ ఉద్యోగం రా సత్యమూర్తి గారి ఫ్యాక్టరీలో జనరల్ మేనేజర్ గా ఉండమని ఆయనే స్వయంగా పిలిచి మరి ఉద్యోగం ఇచ్చారు బాబు జీతం మూడు వందలు ఉంటుందా ఇన్సల్ట్ మా ఫ్యాక్టరీ వాచ్మెన్ కే నాలుగు వందలు ఇస్తున్నాం చూసుకోరే బిగ్ సన్ అసలు నేను ఏ ప్రశ్న అడకపోతే అసెంబ్లీలో ఎమ్మెల్యే బతుకైపోద్దాను అడిగాను కానీ అసలు నువ్వు పుట్టగానే గొప్పతావు చెప్పిన మొట్టమొదటి మనిషి నేను రా ఏల్ చాలా పెద్ద కుట్టాడు రా పది రూపాయలు ఎప్పుడు అలాగే అంటే మన అంతా మీరే తింటారా తెలండియ్యా ఏ అన్న తండ్రికి పది రూపాయలు ఇస్తే అరిగిపోతాడా ఇదిగా ఉద్యోగం వచ్చిన రోజున ఇంట్లో పాలిటిక్స్ బయలుదేరుతున్నాయి రే పెద్దోడా నేను సింగిల్ గా మీటింగ్ అవుతాను నువ్వు బాగుపడవు అనయా అది కాదురా మన నెలకి ఎంత గిట్టద్ది అన్ని ఇప్పుడే చెప్పాలా ఇంత అక్కడి నుంచి మరీ ఉక్కిరి బిక్ చేసేస్తున్నారు చెప్ప ఎవరు మాట్లాడకండి ఈ రోజు కోసమే అంతా ఎదురు చూస్తున్నావు చెప్పరా ఫ్యాక్టరీలో సర్వాధికారాలు నావి నేను ఎంత కావాలనుకుంటే అంత తీసుకోవచ్చు ఒక మాటలో చెప్పాలంటే నేను అందరికీ ఇచ్చేవాడినే గానీ ఒకరి దగ్గర తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు తిరగడానికి కారు ఉండడానికి ఏసీ రూము అసలు చెప్పాలంటే నేను ఇంటికి అలా ఏమిటి పాతికి పెళ్లి మీ బాబు ఏమైనా లక్షలు గడించాడా లేకపోతే మన పెళ్ళి రోజు లంకిబిందులు ఎలాగైనా చెల్లికి పెళ్లి చేయాలి పైగా నాన్న కూడా మాటిచ్చాడు ఆయన తాగి మాటిచ్చాడు ఈ బుద్ధి ఏమైంది లేకపోతే అప్పుడు నువ్వు తాగున్నావా అర్హతలు తెలియకుండా బ్రతికే మనుషులంటే నాకు రోత అదేంటన్నాయా కొండంత మనుషులు ఊడగా మన కరాకపోవడం ఏమిటి అవునరా ఆ బ్రహ్మదేవుడు నన్ను సృష్టించింది మీకోసం మీ అందరికీ గుడ్డి చాకరీ నా రక్తం తాగేయండి సరిపోతుంది అన్నయ్య నన్ను గురించి అంతంత మాట్లాడక్కర్లేదు నేను అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను నాకు రాసి ఉంటే జరుగుతుంది లేదా నాకు పెళ్లి అక్కర్లేదు వాడు వాడేమైనా దేవేంద్రుడా క్లర్క్ కావచ్చు అడుగు తినేవాడు కావచ్చు కానీ అది అభిమానించే వాడికి ఇచ్చి పెళ్లి చేయడం మన బాధ్యత కదన్నయ్య బోడి మీ అభిమానాల గురించి ఆలోచిస్తున్నారే కానీ నా పొజిషన్ గురించి ఆలోచించారే కేవలం నేనేదో పదివేల రూపాయలు ఉద్యోగస్తులు అనుకుంటున్నారేమో చెబితే మీరు ఉక్కిరి బిక్కిరే చస్తారని ఇంతకాలం మీకు నేను చెప్పలేదు ఇప్పుడు చెప్తున్నాను వినండి నేను కోటేశ్వరుడు సత్యమూర్తి గారికి కాబోయే అల్లుండి చూసుకోమ్మా అన్నయ్య అంటే అన్నయ్య రాజా செல்ல பந்துட்டோ அண்ணய்ய கோச்சிஸ் அள்ளேசி வச்சோட அந்த அதிர்கொட்டேத்தி தப்பாக கடம்மா நிறம் இன்ட்ரெம்புக்கு சார் வரேன் எல்லாம் சா நசம் நான் பெரிய நச்சு ஏமாத்தம் இஷ்டலேரு மழை பெஷ்ய எத்தக்கண்டி நே பார்த்து வெளியே మా శేఖరబాబు గారు ఇక్కడి నుంచి ఇంటికి రా రానున్నారట ఆయన సామాను తీసుకురామన్నారు బాబు ఇంటికి రానున్నాడా ఆడి చెప్తాడనమాట ఆయన చెప్పకపోతే మాకేం పట్టిందమ్మా ఆయన పడలేదు సామాను కొద్ది బాబు ఆ లేకుండా ఏం పట్టినా ఈ అమ్మ చెప్పిందని చెప్పు కావాలంటే ఆ కేంద్ర పట్టుకొని

మా ఇంట్లో పుట్టి మేము పెట్టింది తిని రెక్కలు వచ్చాక తన దారి తను చూసుకుని మమ్మల్ని మోసం చేస్తున్నారని ఊళ్ళో కనబడవాళ్ళంతేడుస్తున్నారట అన్నయ్య వరసలు బంధుత్వాలు అనవసరం పుట్టినప్పటి నుంచి నా పాలకి తిండికి చదువుకి బట్టకి ఎంత అయిందో అనాపేసలతో సార్ ఎక్కగట్టండి తీర్చిపారేస్తాను మీకు రుణపడి ఉండాలి సార్ గట్టి రాదు ఇదిగో ఇరవై వేలు తీర్చుకోవడానికి వచ్చావన్నమాటంత కొడుకు పనిగట్టుకి ఇంటికొచ్చి ఇంటికి వచ్చి రుణం తీరుస్తానంటే నువ్వేట్రా ఆడు నేను తేల్చుకో లెక్కలు రే కోటీకోడు అల్లున్నా కొడక ఈ ప్రపంచంలో నాలాటి యదవకి మరొకటికి బుద్ధి చెప్పే ఆరత లేదురా కానీ నాలాటోడికి కూడా బుద్ధి చెప్పే ఆరత నీ ఇలాంటి యదవ కొడుకులు ఇస్తారా మీ అమ్మ నిన్ను పది నెలలు మోసి కన్నందుకు గోరుముద్దలు పెట్టి పెంచినందుకు తిట్టేయి నోరిచ్చినందుకు రేటు కట్టే నీ కొడుకు నడిచిన ఈ భూమి మీద ఏ పెళయాలు వచ్చినా కాదురా అసలు తప్పు నీ కాదురా ఈడిది దీన్ని చదివించుకోవడం కోసం గొడ్డులాగే సేకరి కుక్కల ఈ శ్వాసం పెంచుకున్నాడే తప్పు ఈడిదిరా సిలువెక్కిన ఏసుకీస్తూ తప్పు కానీ సిలువేసినాడు తప్పు ఏటిరా ఏటి ఇరవై వేలు తీసుకొచ్చావా ఈ ఇంటో పశువుతాను అముడుపోయి నీ చెల్లిని పెళ్లి చేస్తా రే నీకు దేవుడి మీద నమ్మకం ఉంటే వచ్చే జన్మలో మనిషిగా కాదురా దీంతో పశువుగా పుట్టించుకొని ప్రార్థించుకో నీ బతుకులో రుణం సగం తీరిపోద్ది రే నీ అమ్మకి రేటు కట్టే నీ తాడికి తండ్రినేందుకు సిగ్గుగా యాదవ ఇందుకే మీలాంటి వాళ్ళ దగ్గర డబ్బు ఉండకుండా పోతోంది ఒకడు బాగుపడిపోతున్నాడని ఈర్ష్య తినడానికి తిండి లేకపోయినా పౌరుషానికేం తక్కువ లేదు ఏదో ఒక రోజున మీరందరూ ఆకలితో మాడి నా ఇంటి ముందు దేహి అని నిలబడతారు ఆ రోజు చెప్తాను అంత చెడి నీ దగ్గరే అడుక్కోవాల్సి వస్తే ఇంటలపాదింత ఇష్టం మేం సస్తామేమో కానీ ఇష్టం సరే నీ గడపత తొక్కరా వచ్చి తిని దక్షిణతలు వేసి ఆశీర్వదించమని తల్లిగా అడగడానికి వచ్చాను డబ్బు అడగకుండా మాటలతోనే నన్ను కరిగించి నేనే ఇచ్చేలా చేసుకోవాలి నేనొచ్చింది అడగడానికి మాత్రం కాదు నొక్క చెల్లెలు పెళ్లి జరుగుతుంది పెద్ద కొడుకువి ఈ శుభలేఖిచ్చి పోదామని వచ్చాను ఒక్కసారి కిందకి దిగొచ్చి ఈ తీసుకో తీసుకోబాబు పెళ్లిపోతాను అవును మీరెప్పుడు ఆలోచించేది నేనెంత ఎత్తుకు ఎదిగేనా అని నన్ను ఎలా కిందకు దించాలా అని అక్కడ పెట్టాడు కిందకు వస్తే తీసుకుంటాను ఎవటైలా పురుతంగా మాట్లాడతాను ఇందాక నుంచే చూస్తున్నాను మీ కుటుంబ విషయం కదా అని నేను జోక్యం ఎలా చేసుకోవటం లేదు పాపం పెద్దావిడే ఎంత కష్టపడి వచ్చిందో ఎంత ఆశపడి వచ్చిందో ఇంటికి పెద్దవాడు నువ్వకపోతే ఎవరిస్తారాయా నేను ఇస్తాడు ఈ వెయ్యి రూపాయలు తీసుకెళ్లి ఖర్చు పెట్టుకుని పెళ్లి భోజనాలు నా పేరు మీదుగా జరిపించండి అక్కర్లేదు మీ అమ్మాయిని కనిపెట్టుకుంటే మీ అల్లుడి అవసరాలు తీర్చండి ఆయనకి బంగారు మెడలు కట్టి అందరూ రతనాల ఉయ్యాలి వేలాడి తీసి ఎందుకమ్మ తొందరపడ్డా ఈయన గారు వచ్చి ఆశీర్వదిస్తేనే చెల్లెలి జీవితం గొప్పదవుతుంది అనుకుంటే అంతకంటే రోడ్డు పోయి ఎవరైనా వచ్చి నా లక్ష్యం ఏమంటే వాళ్ళు ఆశీర్వదిస్తే అంతకంటే గొప్ప జీవితం అవుతాం మా చెల్లెలి చూసారా ముందు ఈవిని పంపించి తర్వాత వీడు వచ్చాడు ఇదంతా నాటకం వీళ్ళని ఏం చేసినా తప్పులే ఏమిట్రా వాళ్ళు ముష్టికి వచ్చిన వాళ్ళు ఇష్టం వచ్చేట్టు కూస్తుంటే విడి ఊరుకోవడానికి నేనే చచ్చు దద్దమ్మని కాదు నేను వచ్చేది నీ డబ్బు కోసం కాదురా మా అమ్మ కోసం ఒరే ఎత్తు మనిషి నువ్వు ఎంత దగ్గర పర్వాలేదు కానీ అంత ఎత్తు నుంచి కూడా తల్లిని తల్లిని తండ్రిని తండ్రిని పిలవాలని గుర్తుంచుకో బేళలెక్కాం కదా అని మనిషి కొవ్వెక్కి పొగరెక్కి మాట్లాడితే అంత ఎత్తు నుంచి కింద పడ్డ రోజున చెడిన కుక్కలు కూడా నీ మొహం చూడవరా ఖరీదైన సమాజంలో కూడా శవాలే ఉంటాయి దేవుళ్ళని గుళ్ళో గబ్బిడాలు ఉంటాయి నూతలాంటి ఎంతస్తుల మధ్య ఆప్యాత మర్చిపోయే నీలాంటి కప్ప ఉంటాయి నేను ఎవరిని అనుకున్నావురా పిచ్చి పిచ్చిగా అవుతావా భగవంతుడు నన్ను నీకంటే ఒక్క రోజు ముందు పుట్టించుంటే ఈ రక్తం నీ నోటంటూ ఉండేది కనీసం నీలో ఆత్మీయత మర్చిపోయే పసులు పుట్టించుంటే நீயெத்தி தினோக நூறு நீ ஆஸ்தி நீ அங்காரம் இவந்தி புனாது சாஹா லட்சி போயண்டே